జై శ్రీమన్నారాయణ. మనకు కార్తీక మాసంలో అత్యంత వైభవోపేతమైనటువంటి తిథులలో నాగుల చవితి కూడా మనకు ప్రత్యేకము. ఈ యొక్క నాగుల చవితి నాడు భక్తులందరూ కూడా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు నాగదేవతని ఆరాధించుకోండి. దగ్గరలో ఉన్నటువంటి పుట్టలో పాలు పోసి ఆ యొక్క నాగేంద్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. జంట నాగులని మనము సుబ్రహ్మణ్య స్వరూపంగా మనం ఆరాధిస్తూ ఉంటాము. ఈ యొక్క నాగదేవత యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే సంతాన వృద్ధి కలుగుతుంది, సంతానానికి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి సంతానం కోసం ఎదురు చూసేటటువంటి వాళ్ళు, సంతానం కావాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష చవితి నాడు భక్తులు ఆ యొక్క నాగేంద్రుణ్ణి, నాగదేవతని ఆరాధించుకోండి. తప్పనిసరిగా సంతాన వృద్ధి కలుగుతుంది. ఆ యొక్క సుబ్రహ్మణ్యుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. భక్తులందరూ కూడా గమనించుకుని కార్తీక మాస శుక్లపక్ష చవితి నాడు నాగుల చవితిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ యొక్క నాగుల చవితి మనకు శనివారం నాడు మనకు తిథి ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి ఈ యొక్క కార్తీక స్నానాన్ని ఆచరించుకొని దగ్గరలో ఉన్నటువంటి నాగదేవత యొక్క ప్రతిమ దగ్గరికి కానీ లేదా దగ్గరలో ఉన్నటువంటి పుట్ట దగ్గరికి కానీ వెళ్ళి పుట్టలో పాలు పోసి ఆ యొక్క నాగేంద్రుడి యొక్క, నాగదేవత యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఆ సుబ్రహ్మణ్యుడి యొక్క కృప కటాక్షాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ. శివాయ గురవే నమః.